Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మనం చిన్నప్పటి నుంచి ఇష్టంగా తినే శనగపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పిండిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పిండిని రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి శనగపిండితో, ఇంకొకటి జొన్నలు ఫ్రై చేసి చేసుకోవచ్చు. నేనైతే శనగపప్పుతో చేస్తున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇక్కడ ఒక అర కేజీ శనగపప్పు తీసుకున్నాను. మీరు ఈ అర కేజీ శనగపప్పు బదులు మీరు జొన్నలు కూడా ఒక అర కేజీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పది యాలకులు తీసుకున్నాను. ఒక యాభై గ్రాములు ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఒక అర కేజీ బెల్లం తీసుకున్నాను. నేను ఈ శనగపప్పుని మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీకి వేసుకున్నాక ఇక్కడ పౌడర్ చేసుకున్నాను. నేను ఇందాక మిక్సీలో వేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో నేను అది ఇప్పుడు జల్లెడ పట్టుకుంటున్నాను. నేనైతే నోటికి తగలకుండా చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది, అందుకే ఇక్కడ నేను జల్లెడ పట్టుకుంటున్నాను. నాకైతే ఇక్కడ జల్లెడ పట్టుకోవడం అయిపోయింది. నేను ఇందాకైతే ఇందాక యాభై గ్రాముల కొబ్బరి అని చెప్పాను. ఆ కొబ్బరిని ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిలో నేను ఇందాక ఏదైతే మీకు పది యాలకులు అని చెప్పాను, ఇప్పుడు నేను ఆ యాలకులు వేసుకొని ఈ కొబ్బరి యాలకుల్ని మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీకి పొడిలాగా వేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. నేనైతే ఇందాక మీకు చూపించిన అర కేజీ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసి పెట్టుకున్నాను. ఇందాక ఏదైతే జల్లెడ పట్టిన శనగపిండి ఉందో నేను అందులోకి బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. అర కేజీ బెల్లం, యాభై గ్రాముల కొబ్బరి, ఒక పది యాలకులు మిక్సీ పట్టుకున్న పిండిని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొకసారి మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే మనకైతే ఇలా అయిపోతుంది పౌడర్ మొత్తం అయిపోయింది. మన టేస్టీ టేస్టీ పిండి అయితే అయిపోయింది. చాలా టేస్ట్గా. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.